నాలాగా అవ్వకండి. రచన శ్రీహరికృష్ణ. రెడ్డి గారు, కామేశ్వరరావు గారు ఊళ్ళో లేడా? నాకు కనపడి 3 రోజులైంది. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇల్లు చాలడం లేదని ఇల్లు మారాం కదా. ఇక్కడ ఉంటే రోజు కనీసం కలిసేవారం. కొత్త ప్రదేశంలో ఇంకా ఎవరు పరిచయం కాల, అందుకే రోజు సాయంత్రం పూట ఇలా వస్తున్నా. మిగతా మన వాళ్ళంతా కనపడుతున్నారు కానీ కామేశం గడే కనపడటం లేదు. అవునండి, నాకు కనపడి 3 రోజులైంది. మొన్న రోజు వాళ్ళ ఇంటి వైపు పన్నెండు వెళ్ళా. ఇంటికెళ్ళి కలుద్దామని వెళ్తే ఏదో పనుంది, 2 రోజుల్లో వస్తా, కంగారు పడకని చెప్పి వెళ్ళారు. ఇంకా రాలేదండి అంది వాళ్ళ ఆవిడ గిరిజ. రాగానే ఫోన్ చేయమని చెప్పమ్మా అంటూ వచ్చేసా. ఎక్కడికి వెళ్తారో కూడా చెప్పలేదుట. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మునుపట్లాగా ఉండటం లేదు కదా వాడు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటున్నాడు. అప్పటికీ అడిగా, ఏంట్రా ఎప్పటిలాగా హుషారుగా ఉండటం లేదు, కొంపలంటుకుపోయినట్లు అలా ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా, డబ్బా ఏమైనా కావాలా అని అడిగా. బాగానే ఉన్నాం కదరా మధు, అంతా బాగానే ఉంది, కానీ ఎందుకో తెలియటం లేదురా, మనసంతా ఏదో వెలితి, ఫలానా అని చెప్పుకోలేని బాధ, గందరగోళంగా ఉంది నా పరిస్థితి అన్నాడు. మళ్ళీ నీ కొడుకు ఏమైనా వెధ పని చేశాడా? అది ఎప్పుడు ఉండేదే కదరా, పిచ్చి వెధవ, డిగ్రీ అయినా ఉద్యోగం రాలేదని వాడి బాధ వాడిది. ఇవాళ రేపు డిగ్రీ పట్లతో ఏం ఉద్యోగాలు వస్తాయిరా? పై చదువులు చెప్పించే అంత ఆర్థిక స్తోమత నాకు లేదు. పిల్ల కూడా చక్కగా చదువుతుంది, ఇంటర్లోనే దాని చదువు ఆపించేశాం. నాకు వచ్చే కొద్దిపాటి ప్రైవేట్ కంపెనీ జీతంతో ఎలారా ఈ సంసారాన్ని ఈదటం? వద్దురా బాబు, నాలాంటి జీవితం పరాయి వాడికి కూడా వద్దురా బాబు అన్నాడు. ఏదో అడపా తడప నా కథలేవో పబ్లిష్ అయ్యి వాళ్ళు పంపించే పారితోషికం నెలకి 1000 2000 వస్తుంటాయి. అది కూడా రాకపోతే నా పరిస్థితి ఏంటిరా? ఛ, అసలు నేను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, పెళ్ళాన్ని పిల్లల్ని చాలా బాధ పెడుతున్నా అంటూ చాలా బాధపడ్డాడు ఓ రోజు. అదేరా ఆఖరిసరి వాడు నాకు కనపడ్డం, నేను ఇల్లు మారడం, హడావిడిలో ఉన్నాం. రెడ్డి గారు, మీకు కనపడితే నాకు ఫోన్ చేయండి, వస్తా, నాకు అర్జెంటుగా పనుంది, మళ్ళీ కలుస్తా అంటూ వెళ్ళిపోయాడు మధుసూదన్.
రెడ్డి గారి ఇంటికి 3 ఇళ్ళ అవతలే కామేశ్వరరావు ఇల్లు. వాళ్ళ అమ్మాయి నా కూతురు ఒకటే కాలేజీలో ఒకటే సెక్షన్. ఇద్దరు కలిసే వెళ్ళి కలిసే వస్తూ ఉంటారు. నా కూతురు కంటే చాలా బాగా చదువుతుంది ఆ పిల్ల. ఇద్దరు ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. నా కూతురికి 85% వస్తే కామేశ్వరరావు గారి అమ్మాయి రక్షకి 95% మార్క్స్ వచ్చాయి. ఎంసెట్లో కోచింగ్లో జాయిన్ అయింది నా బిడ్డ రోహిణి. బిడ్డ రక్ష జాయిన్ కాలేదా కోచింగ్లో అంటే, నాన్న వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమీ బాగాలేదట, చదువు మానేస్తా అని చెప్పింది. అయ్యో బిడ్డ, మంచిగా చదువుతుంది కదా, నేను ఇస్తా కొంత సొమ్ము, వాళ్ళ కాడ ఉన్నప్పుడే ఇయ్యమను అని రోహిణికి చెప్పి పంపా. ఇప్పటికీ మీ నాన్నగారి దగ్గర నుంచి చాలా డబ్బులు తీసుకున్నాం, వద్దు అని చెప్పింది. ఇక్కడితో నా చదువు ఆపేసి ఏదైనా చిన్న జాబ్లో జాయిన్ అవుతానని చెప్పింది నాన్న అంది రోహిణి. చక్కగా చదువుతుంది కదే పాపం ఆ పిల్ల, ఏం చేస్తాం కానీలే, వాళ్ళ పరిస్థితి చూస్తే జాలేస్తుందమ్మా అన్నాడు రెడ్డి. పోనీ నేను వెళ్ళి ఆయనకి ఇచ్చొస్తాలే, నువ్వు పోయి చదువుకో అంటూ బయలుదేరిపోతున్న రెడ్డికి ఫోన్ వచ్చింది. ఆగి ఫోన్లో మాట్లాడుతున్నాడు. 2 నెలల నుంచి పెన్షన్ రావడం లేదు, ఎందుకు రావడం లేదు అని మా ఆఫీస్కి వెళ్తే, మీ లైఫ్ సర్టిఫికేట్ అన్నీ బర్కత్పుర ఆఫీస్కి పంపించాను సార్, మా దగ్గర ఏం వర్క్ పెండింగ్ లేదు, ఓసారి పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి సార్ అని చెప్తే వెళ్ళా. అడిగా, సారీ సార్, మీ సర్టిఫికేట్ పొరపాటున ఫైల్లోంచి జారిపడి బీరువా కింద పడింది, నిన్న ప్యూన్ ఊడుస్తుంటే దొరికింది, సారీ సార్, పొరపాటు మా వల్లే జరిగింది అంటూ టకటకటక పనిచేసి పెట్టాడు. 2 రోజులు మీ పెన్షన్ వస్తుంది sir, sorry sir, sorry for the inconvenience caused by us అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఆ ఆఫీసర్. అమ్మయ్యా పని అయిపోయింది చాలు అంటూ ఆఫీసు నుండి బయటకు వచ్చి బస్ స్టాప్కి బయలుదేరాడు మధుసూదన్. రోడ్డు మీద జనాలు గుంపులు గుంపులుగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఏంటి బాబు ఆ గుంపులో ఓ అతన్ని అడిగితే, ఎవరో ఓ పెద్ద ఆయన బస్ కింద పడ్డాడు, 90% నో హోప్ సార్ అంటుంటే పోలీసు వారు వచ్చారు. నెమ్మదిగా తను కూడా గుంపులో చొరబడి చనిపోయిన అతన్ని చూసి షాక్ అయ్యాడు. పోలీసు వారు జనాలను తరిమి బాడీని తీసి ఏదైనా అడ్రస్ దొరుకుతుందేమో అని ఆ పోయిన ఆ వ్యక్తి జేబులు వెతికారు. ఓ లెటరు, భుజాన వేలాడుతున్న సంచిలోంచి ఓ ఎర్ర డైరీ తీసి లెటర్ చదవటం చేశాడు ఎస్ఐ. నెమ్మదిగా పోలీసుల దగ్గరికి వెళ్ళి, సార్ ఈయన అని చెప్పబోతుంటే అంబులెన్స్లోకి అతన్ని ఎక్కించారు. ఉస్మానియా హాస్పిటల్కి తీసుకుపోయారు అతన్ని. జీప్ జీపు ఎక్కబోతున్న ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సార్ ఆయన మా వీధిలోనే ఉంటారు సార్, పేరు కామేశ్వరరావు, మీరు జీపు ఎక్కండి అంటూ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ చేసి స్టేషన్కి చేరుకున్నారు ఇద్దరును. అలా చేరుకుంటుండగానే హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది, సార్ హీజ్ నో మోర్ అని. ప్రెస్ వాళ్ళని పిలిచి కామేశ్వరరావు దగ్గర దొరికిన లెటరు, డైరీ ప్రెస్ వాళ్ళకి అందించాడు. అయ్యా పోలీసు వారు, దయచేసి నా ఈ లెటర్, నా సంచిలో ఎర్ర డైరీ ఉంది, అది చదివి నా కోరిక తీర్చండి సార్. నేను కావాలనే ఆత్మహత్య చేసుకుందామని బస్ కింద పడ్డా. దయచేసి డ్రైవర్కి ఎటువంటి శిక్ష వేయొద్దు సార్. ముందు చక్రాల కింద పడితే డ్రైవర్ పొరపాటు అవుతుంది, నిర్లక్ష్యం అవుతుంది. వెనక చక్రం కింద పడితే డ్రైవర్ తప్పేమీ ఉండదని ఎక్కడో చదివినట్లు గుర్తు, అందుకే అలా చేశా. డ్రైవర్ పొరపాటు ఏమీ లేదు సార్ ఇందులో. నా పేదరికం, నా అసమర్థత వల్లే నేను ఈ పని చేసుకున్నా. ఇంకా నా డైరీ చదవండి సార్. చదివి ప్రెస్ వారికి ఇచ్చి ప్రింట్ అయ్యేలా చేసి నా ఆఖరి కోరిక తీర్చండి సార్, ప్లీజ్. నాది అతి పేదరిక కుటుంబము కాదు, ఇటు మధ్య తరగతి కుటుంబము కాదు. ఓ రోజు తింటే 3 రోజులు పస్తులు పడుకునే టైపు జీవితం మాది. ఎట్లాగో కష్టపడి మా నాన్న డిగ్రీలో చేర్పించాడు. నా ఒళ్ళు కొవ్వెక్కి పరిస్థితులు అర్థం చేసుకోలేక చదువు మీద తప్ప మిగతా వెర్రి మొర్రి వేషాల మీద దృష్టి పడింది. చెత్త వెధవులు నా స్నేహితులయ్యారు. క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు షికార్లకు వెళ్ళేవాళ్ళం. మంచి స్నేహితులుంటే జీవితం మంచిగా ఉంటుందనేది చాలా లేటుగా తెలుసుకున్నా. క్లాసులో చెప్పేవి ఏమీ అర్థమయ్యేవి కాదు. దరిద్రం నెత్తి మీద ఉంటే అంతేనేమో. ఒక్క తెలుగు తప్ప సైన్సు, మ్యాథమెటిక్స్, సోషల్ ఇవి ఏమీ నాకు అర్థమయ్యేవి కాదు. ముక్కుబట్టి బట్టి అత్యవసర మార్కులతో 3 సంవత్సరాల డిగ్రీ కోర్సుని 5 సంవత్సరాలకి పూర్తి చేశాను. ఈలోపు నాన్న పోవడం, అమ్మ చనిపోవడం, ఎవరూ నన్ను చూడకపోవడం, ఓ చిన్న కంపెనీలో ఎవరో మీలాంటి దయామయుడు జాలిపడి ఓ ప్యూన్ పోస్ట్ ఇప్పించాడు. ఓ 5 ఏళ్ళు గడిచింది. కొద్దిగా నా జీవితం మారి జీతం పెరిగి కొద్దిగా కుదుటపడ్డా. పాపం నాకంటే దురదృష్టవంతురాలేమో నా భార్య గిరిజ నా జీవితంలోకి వచ్చింది. మాతో పాటు ఇంకో 2 దురదృష్టవంతులను కూడా ఈ లోకానికి తీసుకొచ్చాం. కానీ మా పిల్లలిద్దరూ చక్కగా చదివేవారు, బాగా చదివేవారు.
పై చదువులు చదివిద్దామంటే చేతకాని అసమర్థునయ్యా. నా బాధ ఎవరికి చెప్పినా తీరేది కాదు. నా మీద నాకే అసహ్యం, కోపం, కసి, చేతకానితనం. నీ ఉండి ఏం ప్రయోజనం? వాళ్ళ బాధలు చూడలేను, సుఖపెట్టలేను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. నాలాంటి అసమర్థుడు బతికుండి వేస్ట్ అనుకున్నా. నేను చచ్చిన తర్వాత వాళ్ళ బాధలు చూడలేను కదా. బతుకుండి వాళ్ళ బాధలు చూసే కంటే అదే నయమే అనిపించింది. అందుకే ఓ యువతరమా, నాలాగా కాకండి, చదువుకోండి. చదువుకునే రోజుల్లో చెడ్డ అలవాట్లకు, చెడ్డ పనులకు అలవాటు పడకండి. ధ్యాసంతా చదువు మీదే పెట్టండి. చదువుకుంటూనే రేపు అనేది మీకుంటుంది. చదువుకోకపోతే నాలాగా నాశనం అవుతుంది మీ జీవితం. అందుకే బాగా చదువుకోండి. చదువే మీ సర్వస్వం అనుకోండి. కష్టపడండి, ఆపై జీవితాంతం సుఖపడండి. కానీ నాలాగా అవ్వకండి, ప్లీజ్, నాలాగా అవ్వకండి. డైరీ చదివిన మధుసూదన్ గారు డైరీని ఎస్ఐ గారికి ఇచ్చేస్తూ, హలో రెడ్డి గారు, ఓసారి ఉస్మానియా ఆసుపత్రి దాకా రాగలరా? మన కామేశ్వరరావుని వాళ్ళ ఇంటికి తీసుకుపోదాం అంటూ ఫోన్ చేశాడు. ఇదండి కథ. చదువుకునే వయసులో చదువుకోకుండా జులై తిరుగులు తిరిగే వారికి కొద్దిగా మార్పు వస్తుందేమో అనే ఆశతో ఈ చిన్న కథ. ఇట్లు మీ శ్రీహరికృష్ణ.